హాయ్ అండి, welcome to my channel Nimmi inti ruchulu. ఈరోజు మన రెసిపీ పాలక్ పనీర్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మరిగే వేడి వేడి వాటర్లో పాలకూర, పచ్చిమిర్చి, సాల్ట్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించండి. వెంటనే ఐస్ కోల్డ్ వాటర్లో వేసేయండి, సో that colour అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. తర్వాత మిక్సీ జార్ తీసుకొని పాలకూర పేస్ట్, జీడిపప్పు వేసి ఫైన్ పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లిని వేసి ఫ్రై చేసుకోండి. తర్వాత ఉల్లిపాయ తరుగును కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపండి. ఇలా మంచిగా వేగిన తర్వాత ఇందులోకి మనం పాలకూర పేస్ట్ని వేసుకోండి. అలాగే వాటర్ కూడా వేసి పసరు వాసన పోయేంత వరకు కలుపుతూ వేపండి. ఆ తర్వాత ఇందులోకి కారం, అలాగే ఉప్పును కూడా వేసుకోండి. ఒక స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకోండి. అలాగే జీలకర్ర పొడిని కూడా వేసుకోండి. మంచిగా వేపండి. ఇప్పుడు ఇందులోకి మనం పన్నీర్ ముక్కల్ని వేసుకుందాం. పన్నీర్ ముక్కల్ని కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. ఇప్పుడు ఇందులోకి కస్తూరి మేతిని వేసుకోండి. ఇలా ఆయిల్ అనేది పైకి తేలింది కదా, అప్పుడు ఒక స్పూన్ వరకు గీని వేసుకోండి. మీ దగ్గర ఉంటే ఫ్రెష్ క్రీమ్ని కూడా ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి దింపేసేయండి. ఇప్పుడు తాలింపు కోసం ప్యాన్ తీసుకోండి. అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఎండుమిర్చి, అల్లం తురుము, కొద్దిగా కస్తూరి మేతి వేసి పాలక్ పన్నీర్లో వేసి సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి, చపాతీలోకి, నాన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై.